హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వేయించిన జీడిపప్పు కాలీఫ్లవర్తో మసాలా గ్రేవీ కర్రీ చూద్దాం. ఇది రైస్లోకి, చపాతీలోకి, బిర్యానీలోకి ఎందులోకైనా బాగుండిద్దండి. ముందుగా మనం కాలీఫ్లవర్ని పురుగు లేకుండా నిదానంగా చూసుకోవాలి. ఇలాగన్నీ చిన్న చిన్న ముక్కలుగా చేసి ఒక బౌల్లో వేడి నీళ్ళు పెట్టుకోవాలి. వేడి నీళ్ళు పెట్టి ఇప్పుడు మనం వాష్ చేసుకొని మామూలు వాటర్తో మళ్ళీ వేడి నీళ్ళల్లో వేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలండి. ఆ వేడికి అందులో ఏమన్నా పురుగులు ఉన్నా లోపల ఉండవండి. ఒకవేళ ఉన్నా కూడా మొత్తం పైకి వచ్చేస్తాయి. మనం నీట్గా కాలీఫ్లవర్ని మళ్ళీ క్లీన్ చేసుకొని ఒక పక్కన పెట్టుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసి స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి చాలా సన్నగా కట్ చేసుకోవాలండి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలి. ముందుగా ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి బాగా రెడ్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వస్తే మనకి కర్రీ కూడా మంచి కలరు బాగుంటుంది. ఇప్పుడు మనకి ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయినవి. ఇలాగ బాగా రెడ్ కలర్లో ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి, 1 టేబుల్ స్పూను. అప్పటికప్పటికి దంచి వేసుకుంటే మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసిన టమాటా పీసెస్ వేసుకోవాలి. ఇప్పుడు టమాటా పీసెస్ వేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు మనకి టమాటాలు కూడా బాగా మగ్గినాయండి. వీటిని అలా ప్రెస్ చేస్తే గరిటెతో సాఫ్ట్గా అయిపోతాయి. ఇప్పుడు ఇందులో మనం క్లీన్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ పీసెస్ వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత మన టేస్ట్కి సరిపడా సాల్టు, పసుపు, కారం వేసి బాగా కలుపుకోవాలి.
వీటిని బాగా కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాలు కుక్ చేయాలండి. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత మన కాలీఫ్లవర్ ఇలాగ కుక్ అయింది. ఇప్పుడు ఇందులో మనం వాటర్ పోసుకోవాలి. మనకి ఆ పీసెస్ అన్నీ మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసి మళ్ళీ మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత మనకి ఇలాగ ఉండిద్దండి. ముక్క బాగా ఉడికిపోయింది. చూసుకోవాలండి ముక్క ఉడికిందో లేదో. ఒకసారి మనకి ఉప్పు కారం సరిపోయిందో కూడా చూసుకోవాలి. నేను ఎప్పుడు ముందే ఒకేసారి వేయనండి, ముందు కొంచెం వేసి తర్వాత చూసుకొని వేస్తాను. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఉప్పు కారం వేసి కొంచెం ధనియాల పొడి, గరం మసాలా అవి కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా, ఈ రెండు వేసి ఒక 2 నిమిషాలు కుక్ అయిన తర్వాత ముక్క బాగా సాఫ్ట్గా కుక్ అయిందో లేదో చూసుకోవాలండి. ముక్క కానీ ఉడికిపోతే ఇప్పుడు ఇందులో ఒక 10 జీడిపప్పు, ఒక హాఫ్ టీ స్పూను నువ్వులు కొంచెం లైట్గా ఫ్రై చేసుకొని ఆ పొడి వేసుకుంటే మనకి గ్రేవీ బాగా చిక్కబడిద్దండి. ఇప్పుడు ఈ పొడి వేసి బాగా కలిపి ఇంకో 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. చూడండి, మనకి గ్రేవీ బాగా దగ్గరకు అయింది. చల్లారిన తర్వాత ఇంకా దగ్గరకు అయిద్దండి. మనం ఇలాగ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
చూడండి, మసాలా గ్రేవీ కర్రీ రైస్లోకి, చపాతీలోకి, బిర్యానీలోకి ఎందులోకైనా ఇది కాంబినేషన్ బాగుండిద్దండి. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.